ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే గనుక, బిడ్డ నన్ను నువ్వు అసలు ఎదురు చూడనివ్వవద్దు, తిరుమల శ్రీవారిని తాకు, నీకోసం ఈరోజు రెండు శుభవార్తలను తీసుకుని వచ్చాను. వెంటనే రెండు నిమిషాలైనా సరే కానీ టైముని కేటాయించి, సమయాన్ని కేటాయించి విను తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి ఆ సందేశం ఏంటో మనం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే సాయినాథుడు ఏది చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా నమ్మకం ఉంది కనుకనే దానికంటే ముందు చాలామంది అక్క మేము ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాం, మాకు ఈ సందేశాలు చాలా ఊరటను కలిగిస్తూ ఉన్నాయి, పదే పదే మాకు ఈ ఈ బాబావారి సందేశాలు మాకు చెవుల్లో మారు మోగుతూ ఉన్నాయి, మేము బాబావారు ఏది మంచి ఏది చెడు అనేది కళ్ళకు కట్టినట్లు చెప్తూ ఉన్నారక్క. నిజంగా బాబావారే స్వయంగా వచ్చి మాతో చెప్తున్నట్లు మాకు అనుభూతిని చెందుతున్నాం. ఈ రోజున మేము ఇంత ఆనందంగా ఉన్నాము అంటే మీ సందేశాల వల్ల మా జీవితాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కానీ సాయినాథుని ఆశీస్సులతో మాకు పరిష్కరింపబడుతూ ఉన్నాయి. తప్పకుండానండి బాబావారికి వీడియోస్ మీకు అంతగా నచ్చినప్పుడు మరి చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, తప్పకుండా మీ సపోర్ట్ నాకు అందించండి. తప్పకుండా బాబావారు మీకు హెల్ప్ చేయాలని నేను కూడా బాబావారిని ప్రతిరోజు కోరుకుంటున్నాను. మీ సమస్యలను కామెంట్ సెక్షన్లో షేర్ చేస్తున్నారు. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు బాబావారికి ప్రేయర్స్ అయితే పెడుతూ ఉన్నానండి, మీ పేర్లు చదివిస్తూ ఉన్నాను. తప్పకుండా మీకు మంచి జరగాలి, మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకోవాలని నేను కూడా కోరుకుంటున్నాను. వందకి వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సాయినాథుని సందేశం విషయానికి వస్తే కనుక, బిడ్డ నువ్వు నన్ను ఎదురు చూడనివ్వకు. ఎందుకు ఈ మాట నీతో అనవలసి వస్తుందో నువ్వు పూర్తిగా వింటేనే నీకు అర్థమవుతుంది. తల్లి, ఎన్నో కలలను కంటూ ఉన్నావు, ఎన్నో ఆశలను పెట్టుకుంటూ ఉన్నావు, జీవితంలో ప్రతి కోరిక నెరవేరాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నావు కూడా. కానీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో తెలియని కష్టాలు, అనుకోనివన్నీ కూడా జరిగి జీవితమంతా కూడా తలక్రిందులుగా మారిపోయి, సాయినాథ మాకు ఎటువంటి ఆశలు కోరికలు తీరకపోయినా కూడా పర్వాలేదు, ఉన్న కష్టాలు బాధలు సమస్యలు పూర్తిగా మా నుంచి దూరమయ్యేలా చూడు తండ్రి. మనశ్శాంతిగా ప్రశాంతంగా ఎటువంటి దిగులు లేకుండా ఆనందంగా నిద్రపోవాలి అని చెప్పి అనిపిస్తుంది. బిడ్డ, నీ యొక్క బాధ ప్రతిదీ కూడా నేను అర్థం చేసుకున్నానమ్మా. సాయినాథ, కంటికి నిద్ర కూడా కరువైపోయింది. ఎందుకు ఇంత మానసిక వేదన నాకు? నేను ఏం తప్పు చేశాను బాబా? ఎవరికి ఏ అన్యాయం చేశాను? ఇంత మానసిక క్షోభను నేను అనుభవిస్తున్నాను. నేను ఎవరికీ కూడా తెలిసి ఎటువంటి అన్యాయాన్ని కూడా, ఎటువంటి కీడును కొని నేను తలపెట్టనే లేదు. అయినప్పటికీ కూడాను నా మనసంతా కూడా ఎప్పుడు బాధగా ఉంటుంది. సంతోషాన్ని ఎంత తెచ్చుకుందామనుకున్నా కూడా నా మనసులో సంతోషమే రావడం లేదు. మనస్ఫూర్తిగా అంటే మనస్సును అంతా ఉపయోగించి ప్రశాంతంగా నవ్వాలి అని చెప్పి అనిపిస్తూ ఉంది. అయినా కూడా నాకు నవ్వు కూడా రావడం లేదు. బాబా, ఎవ్వరికీ కూడా తెలిసి ఎటువంటి అన్యాయాన్ని చేయలేదు కదా, మరి నాకెందుకు ఈ కర్మ? ఏమిటి ఈ అన్యాయం? ఇదేమి పాపం? ఇదేమి దోషం? ఇది ఎక్కడి దోషం? నేను కూడా మనిషినే కదా బాబా. నాకు కూడా ఎన్నో ఆశలు ఉంటాయి, ఎన్నో కోరికలు ఉంటాయి. నా వయసు వాళ్ళు చాలామందిని నేను గమనించి ఉన్నట్లయితే వారు ఎంతో ఆనందంగా, ఎంతో ఆరోగ్యంగా, శారీరకంగాను ఆరోగ్యంగాను ఉంటున్నారు. మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉన్నారు. నాకంటే పెద్దవారిని గమనించుకున్నట్లయితే వారు ఇంకా సంతోషంగా గడుపుతున్నారు. వారికి వెనకమాల డబ్బు లేకపోయినా ఏ రోజుది ఆ రోజు తెచ్చుకుని తిన్నవాళ్ళు కూడా ఎంతో సంతోషంగా కంటి నిండా నిద్రపోతున్నారు. మరి నా కర్మ ఏంటి బాబా? నేను తెలిసి తెలియక ఎప్పుడో గతంలో కానీ లేదంటే పోయిన జన్మలో కానీ ఏదైనా పాపాన్ని చేశానా? ఇప్పుడు తెలిసైతే ఏ తప్పు నేను చేయలేదు. అయినప్పటికీ కూడా నా మనసంతా కూడా ఏదో కోల్పోయినట్లుగా, ఎంతో బాధగా, ఎంతో నరకయాతన అనుభవిస్తున్నట్లుగా చాలా చాలా బాధగా అనిపిస్తూ ఉంది. తండ్రి, నా కష్టాలు తీరేది ఎప్పుడు? నేను నవ్వుతూ హాయిగా బతికేది ఎప్పుడు అని ప్రతిరోజు అడుగుతూ ఉన్నావు. చాలా చాలా బాధగా నాకు అనిపిస్తూ ఉందమ్మా. బాబా, ఈ బాధ, ఈ దుఃఖం ఇదంతా కూడా తీరిపోవాలి బాబా. నేను సంతోషంగా ఉండాలి. నాకు ఎటువంటి ఆస్తులు వద్దు, ఎటువంటి అంతస్తులు కూడా వద్దు, ఎటువంటి డబ్బు కానీ నేను అంటే నేను పెళ్లి చేసుకున్న నా యొక్క అర్ధాంగి లేదంటే నా యొక్క భర్త ఎవరైతే ఉన్నారో వారు నన్ను అర్థం చేసుకోవాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి. మానసికంగాను శారీరకంగాను కూడా నేను ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం నాలో నిండాలి, గుండె ధైర్యం నాలో పెరగాలి.
చిన్న చిన్న టెన్షన్లు, చిన్న చిన్న బాధలు అన్నీ కూడా నా నుంచి దూరమైపోవాలి. బాబా, నీవు ఉన్నావు అనే ఒకే ఒక్క చిన్న ధైర్యంతో నేను ఎక్కడో ఒక చోట నన్ను పట్టుకుంది కనుకనే ఏమాత్రమైనా సరే కానీ మీ మాటలు, మీ యొక్క సందేహాన్ని నేను వినగలుగుతున్నాను. లేకపోతే నాలుగు గోడల మధ్య ఎప్పుడూ కూడా నలిగిపోతూ కన్నీటిని కార్చుకుంటూ మానసిక వేదనను అనుభవిస్తూ ఉన్నాను. సాయినాథ, మనసుకు ప్రశాంతతే కలగడం లేదే, కాస్త ప్రశాంతతను అందివ్వు నాయనా తండ్రి అని చెప్పి వేడుకుంటూ ఉన్నావు. బిడ్డ, ఇదంతా వింటుంటే మనసంతా కూడా ఎంత బాధగా అనిపిస్తోందమ్మా. ఏ తండ్రికైనా సరే కానీ తన బిడ్డ సంతోషంగా ఉండాలి, తన బిడ్డ ఆనందంగా ఉండాలి, తన బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి అనే కదా తల్లి ఏ తల్లి అయినా తండ్రి అయినా సరే కానీ కోరుకునేది. మరి నిన్ను చూసి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా నీ మీదనే ఉన్నప్పుడు నువ్వు నీ కుటుంబానికి ఒక్క స్తంభానివైపోయి నిలిచావు. ఎక్కడికక్కడ నువ్వు కృంగిపోతూ ఉంటే నీ కుటుంబం ఎప్పుడూ కూడా సరైన పద్ధతిలో సక్రమంగా ఎలా నిలవగ నిలబడగలుగుతుంది చెప్పు తల్లి. బిడ్డా, నీలో ఉన్న వేదనంతా కూడా తొలగించేస్తాను. ఇక నువ్వు నన్ను ఎదురు చూడనివ్వకు. ఎందుకు ఎదురు చూడనివ్వకు అని చెప్పి చెప్పాను అంటే గనుక తల్లి, నేను సంతోషంగా నువ్వు ఉండాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు ఆనందంగా ఉంటే రెండు కళ్ళతో చూడాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు దుఃఖాన్ని దిగమింగుతూ ఉంటే నా బిడ్డ దుఃఖంలో నుంచి బయటపడి ఆనందంగా ఉండాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. తల్లి, ఈ యొక్క ఎదురుచూపులు చూసి చూసి నా కళ్ళు కూడా కాయలు కాసిపోయాయి. అమ్మా, ఇకనైనా కానీ నన్ను ఎదురు చూడనివ్వకు. నేను నీ సమస్యలన్నింటికీ కూడా ఒక పరిష్కార మార్గాన్ని అయితే చేస్తాను. జాగ్రత్తగా విను, చెప్తాను. బిడ్డా, నువ్వు ఒక్క ఏడు శనివారాలు కూడా ఆ వెంకన్న స్వామికి, ఆ తిరుమల శ్రీవారికి నమ్మి నీ యొక్క బాధ ఏంటో, నీ యొక్క కష్టం ఏంటో, నీ యొక్క నష్టం ఏంటో, నీ యొక్క దుఃఖం ఏంటో అదంతా కూడా ఆ శ్రీవారి ముందు ఉంచి నువ్వు కోరుకున్న కోరిక ఏదైతే తీరితే నీ జీవితంలో అద్భుతం జరుగుతుందో, నీ బాధలన్నీ కూడా పోతాయో అది నువ్వు సంకల్పించుకుని నీకు కుదిరిన ఏడు శనివారాలు మధ్యలో ఎప్పుడైనా సరే చేయాలి. ఇది కాకపోతే అప్పుడు వదిలేసినా మళ్ళీ తరువాత వారం నుంచి లెక్క పెట్టుకుని ఏడు శనివారాలు నువ్వు ఇంట్లో రెండు పిండి దీపాలు వెలిగించుకుని స్వామివారికి తులసిమాలను సమర్పించుకుని స్వామివారికి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పించి నువ్వు కనుక దీపాన్ని పెట్టుకోగలిగితే నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకుని నీ యొక్క సంకల్పం అనేది ఏదైతే ఉందో అది ఏడవ శనివారం పూర్తయ్యేలోపు ఖచ్చితంగా నెరవేరుతుంది. బిడ్డా, నువ్వు ఎదురు చూస్తున్న రెండు శుభవార్తలు కూడా నీ జీవితంలో మొదటిది నీ భర్తలో మార్పు రావాలి అని చెప్పి అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఒక్క భర్తలో మార్పు రావడం వల్ల నీ జీవితంలో కొన్ని అద్భుతాలే జరుగుతాయి. అవన్నీ కూడా ఆనందంతో పండిపోయి వస్తాయి. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక నీ జీవితంలో నువ్వు ఆరోగ్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోటి మానసికంగా శారీరకంగా ఎంతో కృంగిపోతూ ఉన్నావు. బిడ్డ, నీవు ఇది కూడా సంకల్పించుకుని ఏడు శనివారాలు ఏడు సంకల్పాలు చేసుకుంటే గనుక ఖచ్చితంగా ఏడవ శనివారం పూర్తయ్యేలోపే నీ యొక్క సంకల్పం ప్రతిదీ కూడా నెరవేరిపోతుంది. తల్లి, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందమ్మా. నువ్వు తిరుమల శ్రీవారిని నమ్ముకున్నావు అంటే గనుక నీవు పడుతున్న ఆ శని దోషాలు, ఆ గ్రహ దోషాలు, ఆ జాతక దోషాలు అన్నిటి నుంచి కూడా నీవు బయటపడిపోయి నీవు జీవితంలో ఒక కొత్త వెలుగును చూస్తావు. నీ జీవితం ఏడు శనివారాలకు ముందు ఒక రకంగా ఉంటే ఏడు శనివారాల తరువాత మరొక రకంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక మంచి శనివారం చూసుకుని వెంటనే ఏడు శనివారాల పూజ నువ్వు మొదలు పెట్టుకో. తల్లి, ఈ శనివారాల పూజ చేసుకునేటప్పుడు చక్కగా నువ్వు ఉపవాసం కూడా ఉండవలసిన పని లేదమ్మా. ఉదయాన్నే ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరుచుకో. ఇల్లంతా కూడా తడిగుడ్డ పెట్టుకుని శుభ్రం చేసుకో. తరువాత దేవుని పటాలన్నింటినీ కూడా శుభ్రపరుచుకుని గంధము కుంకుమను అలంకరించుకో. తరువాత తిరుమల శ్రీవారి యొక్క పటాన్ని కూడా శుభ్రపరుచుకుని గంధంతో కుంకుమతోటి అలంకరించుకుని స్వామివారికి తులసిమాలను సమర్పించుకుని స్వామివారికి ఇష్టమైన బెల్లంతో నైవేద్యం కానీ నీకు ఇష్టమైన నీకు తోచిన నీ శక్తి కొలది నైవేద్యం కానీ ఏదైనా సరే కానీ సమర్పించుకుని చక్కగా రెండు పిండి దీపాలు తయారు చేసుకుని ఆ పిండి దీపాలలో నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ వేసుకుని చక్కగా నువ్వు పసుపు ఒత్తులు అంటే నువ్వు ఉన్న ఒత్తులకు కాస్త పసుపు రాసుకుని ఆ పసుపు ఒత్తులను కనుక వెలిగించుకుని నువ్వు దీపాన్ని వెలిగించి నీ యొక్క సంకల్పాన్ని చెప్పుకొని హారతిని ఇచ్చుకుని మళ్ళీ చక్కగా మధ్యాహ్నం పూట భోజనం చేసుకో. సాయంత్రం ఏదైనా అల్పాహారం కానీ పాలు కానీ పళ్ళు కానీ తీసుకో. ఈ విధంగా చేసుకో. ఏడు శనివారాలు చక్కగా ఎటువంటి అంటే ఒక భార్యాభర్త దూరంగా ఉండడం తప్ప ఇక మిగతావన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఎటువంటి నియమాలు నిష్ఠ అవసరం లేదు. భార్యాభర్తలు ఆ ఏడు శనివారాలు గనక చక్కగా మీ ఇంటిల్ల పాది గనక చేసుకుంటూ ఇలా ఉంటే సక్రమంగా జరుగుతుంది. బిడ్డ, నీ యొక్క సంకల్పం ఖచ్చితంగా నెరవేరిపోతుంది. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. చాలా ఉపయోగకరమైనటువంటి సందేశాన్ని మనకు ఈ సందేశం మనందరికీ కూడా ఎంతగానో నచ్చిందనే అనుకుంటున్నాను. అలంత మాత్రమే కాకుండా గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని ఆ సాయినాథుని ఏడుకొండల స్వామి ఆశీర్వాదాన్ని మనం పొందాము అని చెప్పి మన మనసుకు ఉపయోగకరంగా చాలా ఉంది ఈ సందేశం. ధైర్యాన్ని నింపే సందేశాన్ని, మన జీవితానికి పునాది వేసే సందేశాన్ని సాయినాథుడు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మనందరికీ కూడా అర్థమైంది, తెలిసింది, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి మీకు కూడా అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారిగా మన saibaba సన్నిధి ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకున్నంతవరకు సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబం మీద ఎల్ల వేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరికీ కూడా సాయినాథుడు అష్టైశ్వర్య ఆరోగ్య ఆయురారోగ్యాలను ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి బాబావారిని వేడుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని బాబావారిని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.